కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చేబ్రోలు వద్ద శ్రీకాకుళం నుంచి భీమవరం వెళుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. చేబ్రోలులోని సత్తెమ్మతల్లి గుడి సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వెళుతున్న బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోకి దూసుకువెళ్లింది. Pithapuram circle inspector J Srinivas ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్సులో 24 మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం జరిగిందని, ఈ ప్రమాదంలో 14 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయన్నారు. నలుగురు క్షతగాత్రులు కాకినాడ జీజీహెచ్లో వైద్యం పొందుతున్నట్లు తెలిపారు. బస్ డ్రైవర్ అలాగే ఓనర్ను అదుపులోకి తీసుకుని ప్రమాదానికి గల కారణాలను విచారించడం జరుగుతుందని తెలిపారు.
పిఠాపురం సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని దుర్గాడ సమీపంలోని 216 హైవే మీద రాత్రి అర్ధరాత్రి కాడ ఒక బస్సు ఒకటి ట్రావెల్ చేసేటువంటిది పక్కనున్నటువంటి పంట పొలాల్లోకి వెళ్ళిపోయి తిరగబడి 24 మంది పాసెంజర్స్ వీళ్ళందరూ కూడా శ్రీకాకుళం నుంచి బయలుదేరి భీమవరం వెళ్తున్నటువంటి వాళ్ళు. ఒక 14 మంది వరకు సింపుల్ ఇంజురీస్ అయినాయి. అందులో నలుగురికి అయితే కనుక కొంచెం ఇంజురీస్ అయితే కనుక కాకినాడ హాస్పిటల్ కూడా పంపించడం జరిగిందండి. వీళ్ళందరికీ కూడా సింపుల్ ఇంజురీసే. ఈ బస్సు యాక్సిడెంట్ అవటానికి కారణం అనేటువంటిది ఇది తప్పిదం అనేటువంటిది డ్రైవర్ది ఉండొచ్చు, లేకపోతే టెక్నికల్ గా ఈ పర్మిట్ ఉన్నదా లేదా, లేకపోతే ఈ ట్రాన్స్పోర్టేషన్ చేయటానికి పర్మిట్ ఉన్నదా లేదా అనేసి, లైసెన్స్ ఉన్నదా లేదా అనేటువంటిది కూడా ఏదైతే ఎంవీఐ గారిని కూడా పిలిపించడం జరిగింది. ఇవన్నీ కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నామండి. స్వామి దయ వల్ల ఎవరికి కూడా సీరియస్ ఇంజురీస్ అనేటువంటిది లేదనేటువంటిది కూడా తెలియజేస్తుంది. ఎవరైతే ఈ అమలాపురం సంబంధించినటువంటి ట్రావెల్ యజమాని ఉన్నాడో వాడి దగ్గర ఈ డ్రైవరు అంటే రాత్రి ఈ డ్రైవరు ఈ పాసెంజర్స్ అందరినీ కూడా హాస్పిటల్కి పంపించేటప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఓనర్ని అది డ్రైవర్ని కూడా అదుపులో తీసుకుని విచారిస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తుంది.